ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
నాని హీరోగా Sreekanth Odela దర్శకత్వంలో రూపొందుతున్న 'the Paradise' చిత్రం విడుదల తేదీపై నెలకొన్న సందిగ్ధతకు చిత్రబృందం తెరదించింది. మార్చి 26, 2026న ఈ సినిమా రామ్ చరణ్ 'పెద్ది' చిత్రంతో పోటీ పడనున్నట్లు తాజాగా విడుదలైన పోస్టర్ స్పష్టం చేసింది. నాచురల్ స్టార్ నాని హీరోగా నటిస్తున్న తాజా చిత్రం the paradise. Director Srikanth Odela దర్శకత్వంలో నాని ఈ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఇది వరకే వీరిద్దరి కాంబినేషన్లో దసరా సినిమా విడుదల అయి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలోనే మరోసారి నాని శ్రీకాంత్ కాంబినేషన్లో అత్యంత భారీ బడ్జెట్ సినిమాగా the Paradise cinema ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా ఏకంగా 8 భాషలలో విడుదల కానుంది. ఈ సినిమా విడుదల గురించి చిత్ర నిర్మాతలు చెరుకూరి సుధాకర్ ఈ సినిమాని 2026 మార్చి 26వ తేదీ 8 భాషలలో విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా వెల్లడించారు. అయితే తాజాగా ఈ సినిమా విడుదల గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొన్ని కారణాల వల్ల ఈ సినిమా 2026 వేసవి సెలవులకు వాయిదా పడిందని, అందుకే మార్చి 26వ తేదీ రామ్ చరణ్ హీరోగా నటించిన పెద్ది సినిమాని విడుదల చేయబోతున్నారంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. అందుకు అనుగుణంగానే డైరెక్టర్ బుచ్చిబాబు కూడా ఈ సినిమా గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. పెద్ది సినిమా దాదాపు 60 షూటింగ్ పూర్తి చేసుకుందని, త్వరలోనే ఈ సినిమా నుంచి ఒక పాట కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలిపారు. అలాగే ఈ సినిమాని మార్చి 26వ తేదీ విడుదల చేయబోతున్నామని వెల్లడించారు. దీంతో నాని సినిమా విడుదల వాయిదా పడిందని అందరూ భావిస్తున్న నేపథ్యంలో చిత్రబృందం దీపావళి పండుగను పురస్కరించుకుని ఈ సినిమా నుంచి ఒక పోస్టర్ విడుదల చేశారు. చీకటిలో కూడా మరింత వెలుగును ఇస్తుంది అంటూ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక పోస్టర్ విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్లో ఈ సినిమా యథావిధిగా మార్చి 26, 2026న విడుదల కాబోతుందని తెలియజేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదల. ఇలా ఈ పోస్టర్ ద్వారా ఈ సినిమా విడుదల విషయంలో ఎలాంటి మార్పులు లేవని చిత్ర బృందం చెప్పకనే చెప్పేశారు. దీంతో ఒకేసారి రామ్ చరణ్, నాని సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వస్తూ పెద్ద ఎత్తున పోటీ పడబోతున్నాయని స్పష్టమవుతుంది. మరి ఈ బాక్సాఫీస్ వార్లో విజయం ఎవరిని వరిస్తుందో తెలియాల్సి ఉంది. ఈ రెండు సినిమాలపై ఇప్పటికే భారీ స్థాయిలో అంచనాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రెండు సినిమాలలో హీరోలు కూడా విభిన్నమైన పాత్రలలో నటించబోతున్నారని స్పష్టమవుతుంది. మరి ఈ సినిమాలు విడుదల తేదీలలో ఎలాంటి మార్పులు లేకుండా బాక్సాఫీస్ బరిలో దిగుతారా? లేదంటే చివరి నిమిషంలో ఎవరో ఒకరు వెనకడుగు వేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఒకేరోజు విడుదలవుతున్న నాని 'the Paradise' మరియు రామ్ చరణ్ 'పెద్ది' సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ పోటీకి సిద్ధమవుతున్నాయి. ఈ పాన్ ఇండియా వార్లో ఏ సినిమా విజయం సాధించి ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో వేచి చూడాలి.